హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ముందుగా నా వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజైతే ఫుడ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. నేనైతే Maggie అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. Maggie అందరు చేసుకున్నట్టే నేనేం స్పెషల్ చేయట్లేదు, కానీ ఎలా చేస్తున్నానో మీకే చూపిస్తే ఇలా చేసుకుంటే బాగుంటుందని. ఇది కూడా ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది ఫ్రెండ్స్. అయితే మనం Maggie చేసుకోవాలనుకునేటప్పుడు ముందు Maggie అయితే ఉడకబెట్టుకొని సపరేట్ పక్కా పెట్టుకోవాలి. తర్వాత పెనంలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో అయితే జీలకర్ర పొడి, కారం, ఉప్పు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందులో మనం మనకి ఎన్ని ఎగ్స్ అయితే కావాలో అన్ని ఎగ్స్ అయితే పగలగొట్టి పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలాగ జీలకర్ర పొడి, కారం, ఉప్పు వేసుకోవడం వల్ల మనం ఏదైతే ఎగ్ ఎగ్ వేస్తామో దానికైతే మసాలా పడుతుంది. పట్టడం వల్ల టేస్ట్ అయితే వస్తుంది. మనం ఏం ఫాస్ట్గా తిన్నా మనకు కొంచెం టేస్ట్ కావాలి కదా ఫ్రెండ్స్, అందుకోసం ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఎవరెవరికైతే Maggie అయితే ఇష్టమో ప్లీజ్ కామెంట్ మీ. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Maggie చేసుకోవడం ఏమి ఎక్కువ ఎక్కువ సమయం అయితే తీసుకోదు, ఫాస్ట్గానే అయిపోద్ది, అందుకే అందరికీ ఇష్టం. నాకు కూడా Maggie అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అలా అయిపోయిన తర్వాత ఆ ఉక్కురు తీసుకొని మనం ఒక పక్కకి పెట్టుకోవాలి. ఆ ఎగ్ పక్కకు పెట్టుకున్నాక కొంచెం అయితే ఆయిల్ మనం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి మనం యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత మనమైతే ఆ ఎగ్ వచ్చింది కదా, ఎగ్ ఉక్కురు, అది మనం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనకు Maggie మసాలా ఏదైతే ఇస్తాడో Maggie మసాలా అయితే అయితే మనం యాడ్ చేసుకోవాలి. మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మనకు సాస్ కానీ వెనిగర్ కానీ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఏ సాసెస్ ఉంటే ఆ సాసెస్ యాడ్ చేసుకోండి, వెనిగర్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల బయట తింటాం కదా, ఆ టేస్ట్ అయితే వస్తుంది.
Next Maggie అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మ్యాగీ అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. Simple Maggi is ready friends, ready to eat. Serve చేసుకొని తినండి. Okay okay friends, bye. Thank you for watching.